Hi, welcome to SR media. రామచిలుకలు వారి నేస్తం. ఉదయం లేచినప్పటి నుండి వాటితోనే స్నేహం. ఆ చిలుకలు కూడా అది తమ ఇళ్ళని సరదాగా గడిపేస్తుంటాయి. ఆ చిలుకల కోసం ఆ వ్యక్తి చేసిన ఏర్పాట్లు చూస్తే ఔరా అనిపిస్తుంది. ఇంతకీ ఎవరా వ్యక్తి, ఎక్కడ ఈ గ్రామం? రామచంద్రపురం మండలం అన్నాయిపేట గ్రామంలో మద్దూరి దొరబాబు ఇంట్లో రామచిలుకలు సందడి చేస్తున్నాయి. గత 10 సంవత్సరాల క్రితం నుంచి దొరబాబు పక్షుల మీద మమకారంతో తన ఇంటి డాబా పైన ధాన్యపు కుచ్చులను కట్టి రామచిలుకలకు ఆహారం సమకూర్చుతున్నాడు. ధాన్యం కుచ్చులు వరి పంట సమయంలో తప్ప మిగతా రోజుల్లో లభించకపోవడంతో తన ఇంటి డాబా పైన 3 బల్లాలు ఏర్పాటు చేసి బియ్యం గింజలను ఆహారంగా పెడుతున్నాడు. అయితే ఆదివారం దొరబాబు పుట్టినరోజు పురస్కరించుకుని ప్రత్యేకంగా రామచిలుకలకు ప్రేమ విందు ఏర్పాటు చేశారు. ఈ విందులో బియ్యం, వేరుశనగ, మొక్కజొన్న గింజలను చల్లి డాబా నుంచి కిందకు వెళ్ళగానే రామచిలుకలు గుంపు గుంపులుగా వచ్చి ఈ ఆహారాన్ని తింటూ సందడి చేశాయి. పసందైన విందును ఆరగించే రామచిలుకల దృశ్యాలు చూపరులను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.